Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ ఈ video చూసే time మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి మీకోసం అనేసి చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మీకు స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. సో అట్లీస్ట్ 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయచ్చు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, అండ్ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so let's start the reading. మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. What are the current feelings of my collective partner? King of Wands, okay. And bottom of the deck, Queen of Cups. Wow. King and Queen. Definitely ఒక కపుల్ కైండ్ ఆఫ్ ఎనర్జీ అన్నమాట. సో అట్ ప్రెసెంట్ ఈ video చూసే time మీ పర్సన్ మీ గురించి చాలా చాలా ప్యాషనేటెడ్ వేలో ఆలోచిస్తున్నారు. మీతో ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలి, మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అండ్ చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు మీ పైన. చాలా చాలా డీప్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి 24/7. Because ఈ పర్సన్ కి చాలా చాలా అట్రాక్షన్ ఉంది మీరంటే. అది ఎందుకు అంటే మీ బిహేవియర్ వల్ల, మీరు మాట్లాడే విధానము, మీరు చూపించే ఒక మదర్లీ నేచర్, ఆ కైండ్ ఆఫ్ ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో మీకు మీ పర్సన్ కి మధ్య, అది పర్సన్ కి చాలా ఇష్టం. అది పర్సన్ ని చాలా చాలా అట్రాక్ట్ చేసింది అనమాట. సో అందుకని మీ గురించి 24/7 చాలా చాలా ప్యాషనేటెడ్ గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఈ కనెక్షన్ ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని ఒక డెడికేటివ్ వేలో ఈ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. So let's clarify. Universe, please clarify what is King of Wands here. Please clarify the energy. Why King of Wands, universe, please clarify. Knight of Swords, wow.
The Wheel, the Fool, very nice, wow, Four of Pentacles. Okay, so ఇక్కడ ఈ పర్సన్ కి అయితే ఖచ్చితంగా మీరంటే ఒక కైండ్ ఆఫ్ పొసెసివ్ ఫీలింగ్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్ మీకు దూరంగా ఉండడం ఈ పర్సన్ కి చాలా చాలా కష్టంగా ఉంది. అందుకనే చాలా తొందరగా ఎంత వీలైతే అంత మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. అంటే కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ కొంతమంది కైండ్ ఆఫ్ ఒక సెపరేషన్ జోన్ లో, ఆర్ ఎల్స్ కమ్యూనికేషన్, డైరెక్ట్ కమ్యూనికేషన్ లేకుండా ఉండడం అలా అయి ఉండొచ్చు. సో అందుకని ఈ పర్సన్ ఇంకా రెసిస్ట్ చేసుకోలేకపోతున్నారు అనమాట. మిమ్మల్ని చూడకుండా ఆర్ ఎల్స్ మిమ్మల్తో మాట్లాడకుండా కమ్యూనికేట్ చేయకుండా ఉండలేకపోతున్నారు. అందుకనే ఈ కనెక్షన్ కోసం వర్క్ చేయాలి అనుకుంటున్నారు. లైక్ రిస్క్ తీసుకోవాలి, ఎంత రిస్క్ అయినా పర్లేదు, ఎలాంటి స్ట్రగుల్స్ వచ్చినా పర్లేదు, ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వచ్చినా పర్లేదు, బట్ రిస్క్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అందుకని ఒక ప్యాషనేటెడ్ వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు మీ పైన. ఫిజికల్లీ, మెంటలీ, ఎమోషనల్లీ అన్ని విధాలుగా మీ సైడ్ అట్రాక్టెడ్ గా ఈ పర్సన్ ఉన్నారు. ఎందుకంటే మీరంటే చాలా చాలా పొసెసివ్నెస్ ఉంది. అంటే మీరు వేరే వాళ్ళ లైఫ్, మీ లైఫ్ లో వేరే వాళ్ళు ఉన్నారేమో అని, ఆర్ ఎల్స్ మీరు వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అన్న భయాలు, అన్న కైండ్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఈ పర్సన్ లో ఉన్నాయన్నమాట. అందుకని ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఈ కనెక్షన్ కోసం వర్క్ చేయాలి, రిస్క్ తీసుకున్నైనా పర్లేదు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఆ న్యూ బిగినింగ్ చేసిన దాన్ని లాంగ్ టర్మ్ సక్సెస్ గా కన్వర్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఇక్కడ యూనివర్స్ ని ఈ పర్సన్ చాలా చాలా నమ్ముతున్నారు. యూనివర్స్ ఒక ప్రాపర్ టైం, మంచి టైం కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. యూనివర్స్ ఎప్పుడైతే ఆ టైం ఇస్తారో అప్పుడు తను యాక్షన్ తీసుకోవాలి, అప్పుడు తను రిస్క్ తీసుకొని ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఉన్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ మాత్రం చాలా చాలా అట్రాక్టెడ్ అండ్ పాజిటివ్ ఎనర్జీలో మీకోసం ఉన్నారు. డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి ఈ reading, because all are positive energies. Okay, so చూద్దాం మరి ఈ పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి మీకోసం అని. Universe, please clarify what are this person true intentions towards my collective. Seven of Cups, okay. Bottom of the deck, High Priestess. Okay, so ఈ పర్సన్ కి యాక్చువల్లీ చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మీ కనెక్షన్ లో, మీ గురించి చాలా చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో అందుకనే ఈ పర్సన్ చాలా చాలా ఇంట్యూటివ్ గా ఆలోచిస్తున్నారు, చాలా సీక్రెటివ్ గా ఉంటున్నారు అనమాట. అంటే ఈ పర్సన్ లైఫ్ లో వేరే చాయిసెస్ కూడా ఉండుండొచ్చు, వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. అందుకనే ఇన్ని ఆప్షన్స్ లో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా వద్దా అనే ఒక డైలమా సిచ్యువేషన్ కూడా ఉంది. అందుకే ప్రస్తుతానికి ఈ పర్సన్ చాలా సైలెంట్ గా, చాలా సీక్రెట్ గా, చాలా బ్యాలెన్స్డ్ గా ఉంటున్నారు. సో ఇంటెన్షన్స్ వచ్చి ఈ కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి రావాలి, ఈ కన్ఫ్యూజన్స్ లో ఎవరు కరెక్ట్ అని చూస్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో చూద్దాం మరి.
Universe, please clarify why Seven of Pentacles here. Why this person is in Seven of Pentacles, sorry, Seven of Cups energies. Why this person is in Seven of Cups energies. What are this person intentions, true intentions about this connection and my collective? The Hermit, the Lovers, okay, and Hanged Man, okay, and a Ten of Wands, okay. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ కి చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి అండ్ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, స్టక్ అయిపోయారు. మీ పైన చాలా చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. మీరంటే అసలు 24/7 చాలా ప్యాషనేటెడ్ గా, చాలా రొమాంటిక్ థాట్స్ తో, చాలా కైండ్ ఆఫ్ అబ్సెసివ్ ఫీలింగ్స్ అనేవి పర్సన్ లో ఉన్నాయి. అండ్ కొంతమందికి థర్డ్ పార్టీ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అందుకనే పర్సన్ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. బట్ ఎన్ని ఆప్షన్స్ తన ముందున్నా, ఎన్ని చాయిసెస్ తన ముందున్నా, ఈ పర్సన్ కి ఎక్కడో స్పిరిచువల్ గా ఈ పర్సన్ స్పిరిచువాలిటీకి ఎక్కువగా కనెక్ట్ అయ్యి తన ఇంట్యూషన్ తనకి ఏం చెప్తుందంటే మీరే తనకి రైట్ పర్సన్ అన్నట్టు తనని గైడ్ చేస్తుంది. Because మీకు ఈ పర్సన్ కంప్లీట్లీ అట్రాక్టెడ్ అయిపోయి ఉన్నారు. అందుకనే ఈ పర్సన్ అన్ని ఆప్షన్స్ తన ముందు ఉన్నా కూడా ఇంకా స్టిల్ స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు. Because వేరే ఆప్షన్స్ ఉంటే వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎందుకు వెళ్ళిపోవట్లేదు అంటే ఈ పర్సన్ కి మీ పైన ఉన్న అట్రాక్షన్. అందుకని ఈ పర్సన్ వెళ్ళలేకపోతున్నారు, వేరే ఆప్షన్స్ ని చూస్ చేసుకోలేకపోతున్నారు. అది ఈ పర్సన్ కి చాలా చాలా కష్టంగా ఉంది, చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు. Because తనకి అన్ని ఆప్షన్స్ ఉండి వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోవడం is easy thing, but తను చేయలేకపోతున్నారు, తను కష్టంగా ఉంది. ఎందుకంటే మీ పైన ఇష్టం ఉంది, మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయి, మీ పైన కైండ్ ఆఫ్ ఎమోషనల్ కనెక్షన్ అనేది పర్సన్ ఫీల్ అవుతున్నారు. Because అంత అట్రాక్షన్ ఉంది. ఈ పర్సన్ చాలా చాలా physically attracted and emotionally attracted, చాలా అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు. అందుకే ఈ పర్సన్ కి మిమ్మల్ని వదిలేసి ఆర్ ఎల్స్ మీరు కాకుండా వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్స్ అయితే అస్సలు లేవు. అందుకని కన్ఫ్యూజన్ లో ఉన్నారు, స్టిల్ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. స్టిల్ ముందుకెళ్ళాలి అంటే మీ పైన ఏ కనెక్షన్ ఉందో, ఏ ఎఫెక్షన్ అయితే ఉందో అది ఈ పర్సన్ వెళ్ళనివ్వట్లే, అందుకే స్టక్ అయిపోయి ఉన్నారు. డిఫరెంట్ ఆప్షన్స్, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ వెళ్ళకుండా స్టక్ అయిపోయి ఉన్నారు. Because lack of confidence, lack of communication అన్ని కనిపిస్తున్నాయి అనమాట. ఓకే, సో అది. సో మరి ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ చూద్దాం. Universe, please clarify, will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify.
Five of Cups, Six of Cups, Justice. Okay. And the Star. Wow. See here, ఇక్కడ ఏంటి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే కాదు. ఎందుకంటే ఈ పర్సన్ కి చాలా రిగ్రెట్స్ ఉన్నాయి మీ పైన. అంటే తన పాస్ట్ లో ఏమన్నా చేయడం, ఏదైనా ఒక మాట అనడం, దానివల్ల ఈ పర్సన్ ఇప్పుడు ఒక హోప్లెస్ గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఈ కనెక్షన్ ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, అంటే ఎమోషనల్ వేలో మళ్ళీ ఎలా కనెక్ట్ అవ్వాలో ఈ పర్సన్ కి అర్థం కావట్లేదు. బట్ మీతో ఏదైతే కనెక్షన్ ఉందో అది ఈ పర్సన్ ని చాలా చాలా మిస్సింగ్ ఫీలింగ్ అనేది క్రియేట్ చేస్తుంది అనమాట. సో మీతో హ్యాపీగా ఉన్న మూమెంట్స్ ని మిస్ అవుతున్నారు, మీతో రియూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, జస్టిస్ చేయాలనుకుంటున్నారు. సో కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా చేయాలి. What ever ఈ సిచ్యువేషన్స్ ఉన్నాయో, సపరేషన్ కానీ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసేయాలి అని పర్సన్ కి చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో జస్టిస్ చేయాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. Because ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ కి మీరు చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్. మీతో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఆస్పీషియస్ ఎనర్జీస్ లో ఉంటారు అనమాట. అంటే ఆ పాజిటివ్ పుల్ అనేది పర్సన్ కి మీతో వస్తుంది. అందుకే 24/7 మీకోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే ఆ అట్రాక్షన్, ఆ పుల్లింగ్ ఎనర్జీస్ మీ సైడ్ చాలా ఉన్నాయి పర్సన్ కి. అందుకనే నెక్స్ట్ కమ్యూనికేషన్ చేస్తారు, బట్ కొంచెం హీల్ అవ్వాలి పర్సన్. ఆ హోప్లెస్ ఫీలింగ్స్, ఆ రిగ్రెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసుకొని కూల్ డౌన్ అయ్యాక ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అండ్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ పర్సన్ నుంచి, అంటే కమ్యూనికేషన్ కావచ్చు, ఒక క్లారిటీ కావచ్చు, ఒక ఆన్సర్ కావచ్చు, ఒక సొల్యూషన్ కావచ్చు, మీరు ఏదైతే కావాలి ఈ పర్సన్ నుంచి వినాలి అనుకుంటున్నారో ఆ జస్టిస్ అయితే ఈ పర్సన్ చేస్తారు. Because మీరు ఆ పర్సన్ కోసం ఎంత ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ కూడా మీకోసం అంతే ఆలోచిస్తున్నారు 24/7. సో ఖచ్చితంగా ఇక్కడ ఇద్దరి ఎనర్జీస్ మిర్రర్ అవుతున్నాయి. ఇద్దరికి ఒక రియూనియన్ కావాలి, ఇద్దరు ఒక కైండ్ ఆఫ్ సెలబ్రేషన్స్, టుగెదర్నెస్ కోరుకుంటున్నారు. సో అది ఖచ్చితంగా అయ్యే chances are highly possible. Okay, that is what it means. Definite గా క్లైమ్ చేసుకోండి రీడింగ్ ని. అండ్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. Universe, please give the guidance for my collective. What are the guidance for this connection? Please clarify, angels. Unlikely. The situation will improve a year from now. Clarification. Big happy changes. Okay, no. Again, no. Why no?
ఎస్, సి, ఇక్కడ మీ పర్సన్ ఉన్న ఎనర్జీస్ లో కన్ఫ్యూజన్స్, ప్రాపర్ గా డెసిషన్ తీసుకోలేకపోవడం, ఇమీడియట్ యాక్షన్ తీసుకోలేకపోవడం వల్ల అన్లైక్లీ కొంచెం డిలేస్ ఉన్నాయన్నమాట. సో అందుకని అన్లైక్లీ నో గైడెన్స్ అదే వచ్చింది. బట్ ఈ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఇమీడియట్ గా ఈ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ రాకపోయినా, ఇమీడియట్ గా ఒక చేంజ్ మీరు చూడకపోయినా, ఆ పర్సన్ వన్స్ హీల్ అయ్యాక మీ సైడ్ తీసుకునే యాక్షన్స్ తో మీకు చాలా చాలా బిగ్ చేంజెస్ వస్తాయి. అండ్ వన్ ఇయర్ లోపల ఇప్పటి నుంచి ఆ బిగ్ హ్యాపీ చేంజెస్ మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. బట్ మీకు ఆ ఇన్సైట్స్ అయితే తెలుస్తుంటాయి. ఆ చేంజెస్ కానీ ఆ ఇంప్రూవ్మెంట్స్, మీరు సిచ్యువేషన్ ఇంప్రూవ్ అయ్యేది మీకు డెఫినెట్ గా కనిపిస్తే ఆ బిగ్ హ్యాపీ చేంజెస్ ఖచ్చితంగా వస్తాయి. సో మీరు ఇక్కడ లోగా ఫీల్ అవ్వాల్సింది లేకపోతే హోప్లెస్ గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ మీరు ఒక ప్రాపర్ ఒక పాజిటివ్ ఎనర్జీస్ తో ఉండాలి. ఇంకొకటి చూస్తా, సి, ట్రస్ట్. నేను చెప్తున్నా, ఎందుకో నాకు ఇంకొక గైడెన్స్ తీయాలనిపించింది, తీసాను, ట్రస్ట్. అందుకని మీరు ఒక ట్రస్ట్ చేయాలి ఈ కనెక్షన్ లో. ట్రస్ట్ పెట్టుకోండి, హోప్లెస్ గా ఫీల్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు అనుకుంటున్న హ్యాపీ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అవుతాయి. Okay, so that is what it means. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అవుతుంది అని చెప్పి. And that's all about this video అండి. డెఫినెట్ గా ఈ వీడియో నచ్చితే కనుక, రెజనేట్ అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో మీ రెజనేట్ ఎంత అయింది అనేది షేర్ చేసుకోండి. ఓకే, సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, take care, bye and నమస్తే.